అల్లుడి కోసం మామ రంగంలోకి దిగారు. సంధ్యా థియేటర్ ఘటన, తన ఇంటిపై దాడి ఇష్యూస్ కు అల్లు ఫ్యామిలీ ఫుల్ స్టాప్ పెట్టేందుకు రెడీ అవుతుంది. అసెంబ్లీలో సీఎం ప్రకటన తర్వాత మారిన పరిణామాలు, allu arjun ప్రెస్ మీట్ తర్వాత మారిన సమీకరణాలు రోజు రోజుకు వేడెక్కిస్తున్న వేళ allu arjun మామ రంగంలోకి దిగారు. గాంధీ భవన్లో పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీని కలిశారు. allu arjun ఎపిసోడ్ కు చెక్ పెట్టాలని ఆయన మున్షీని కోరినట్లు సమాచారం. అయితే దీనిపై మాట్లాడేందుకు దీపాదాస్ మున్షి నిరాకరించినట్లు తెలిసింది. దీంతో ఆయన వెంటనే గాంధీ భవన్ నుంచి వెళ్లిపోయారు.
నడవండి నడవండి.
అల్లుడి కోసం మామ రంగంలోకి దిగారు. సంధ్యా థియేటర్ ఘటన, తన ఇంటిపై దాడి ఇష్యూస్ కు అల్లు ఫ్యామిలీ ఫుల్ స్టాప్ పెట్టేందుకు రెడీ అవుతుంది. అసెంబ్లీలో సీఎం ప్రకటన తర్వాత మారిన పరిణామాలు, allu arjun ప్రెస్ మీట్ తర్వాత మారిన సమీకరణాలు రోజు రోజుకు వేడెక్కిస్తున్న వేళ allu arjun మామ రంగంలోకి దిగారు. గాంధీ భవన్లో పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీని కలిశారు. allu arjun ఎపిసోడ్ కు చెక్ పెట్టాలని ఆయన మున్షీని కోరినట్లు సమాచారం. అయితే దీనిపై మాట్లాడేందుకు దీపాదాస్ మున్షి నిరాకరించినట్టు తెలిసింది. దీంతో ఆయన వెంటనే గాంధీ భవన్ నుంచి వెళ్లిపోయారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, allu arjun కేసుకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
Varalakshmi, good evening. Allu Arjun విషయం కాస్త నిజానికి తెలంగాణ రాష్ట్రంలో ఒక పొలిటికల్ టర్న్ తీసుకుందనే చెప్పాలి. allu arjun మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా ఇది అక్బరుద్దీన్ ఓవైసీ చేసినటువంటి వేసిన ప్రశ్నకు సమాధానంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బన్నీని కౌంటర్ చేస్తూ మాట్లాడారు. ఇండస్ట్రీ పెద్ద అతీతమేం కాదు, అందరూ సమానమే అంటూ కూడా మాట్లాడడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అటు allu arjun కూడా కౌంటర్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత డీజీపీ ప్రెస్ మీట్ పెట్టడం, ఆ తర్వాత ఏసీపీ విష్ణు ప్రెస్ మీట్ పెట్టడం. సో ఇవన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క ట్విస్ట్ నడుస్తున్నటువంటి క్రమం. సో ఇట్లా నేపథ్యంలో ఇక మామ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు allu arjun మామ. సో ఇట్లాంటి నేపథ్యంలో ఆయన కూడా కొంచెం కొంత ఇనిషియేట్ తీసుకున్న మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. సో కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన ఈ రోజు allu arjun ఎపిసోడ్ లో కొంత దీనికి ఎండ్ కార్డు వెయ్యాలి అన్నటువంటి ఉద్దేశంతో దీపాదాస్ మున్షీని ఈ రోజు కలవడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ. సో ఈ రోజు చంద్రశేఖర్ రెడ్డి గాంధీ భవన్ కు వెళ్లి ఏఐసిసి ప్రధాన కార్యదర్శి దీపాదాస్ మున్షిని, అట్లాగే మహేష్ కుమార్ గౌడ్ టీపీసీసీ అధ్యక్షుని కూడా కలిశారు. సో ఈ వ్యవహారం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ విషయంపై ఇప్పటికే మహేష్ కుమార్ గౌడ్ కూడా మీడియాతో మాట్లాడారు. గాంధీ భవన్ లో తమ ప్రెస్ మీట్ జరుగుతున్నటువంటి క్రమంలో allu arjun మామ చంద్రశేఖర్ రెడ్డి అక్కడికి వచ్చారు అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన బయటికి వెళ్ళిపోయిన తర్వాత తనతో ఫోన్ లో మాట్లాడారంటూ కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ వచ్చి తనను కలుస్తానంటే చెప్పారంటూ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. సో ఆయన అంటే ఏం జరిగింది లోపల, దీపాదాస్ మున్షి ఏం సమాధానం ఇచ్చింది, allu arjun మామ చంద్రశేఖర్ రెడ్డి తన పాత మిత్రుడు, కాంగ్రెస్ నాయకులే, ఆయన మా పార్టీలోనే ఉన్నారంటూ కూడా ఇప్పటికే పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా చంద్రశేఖర్ రెడ్డితో నేను మాట్లాడతానంటూ కూడా ఆయన ఒక మాట మాత్రం చెప్పడం జరిగింది. సో ఏదేమైనా ఎట్లాంటి విషయాలు ఉంటే చర్చించుకుంటాం, పార్టీలో అంతర్గతంగా చర్చించుకుంటాం అంటూ కూడా చెప్పడం జరిగింది. బట్ ఏదేమైనా కానీ సంధ్య థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట్ల రేవతి అనే మహిళ ఇప్పటికే మృతి చెందింది. ఆమె కుమారుడు కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. సో ఈ ఘటన నిజానికి చాలా కలిసి కలిసివేసిందని చెప్పాలి. ఈ ఘటనలో ఏ లెవెన్ గా allu arjun ఉన్నారు. చిక్కడపల్లి పోలీసులు ఆయన పైన ఏ లెవెన్ గా కేసు ఫైల్ చేయడం జరిగింది. సో అయితే తెలంగాణ హైకోర్టు allu arjun కు మధ్యంతర బెయిల్ కూడా ఇచ్చింది. అయితే ఈ అంశంలో రాజకీయ లబ్ధి పొందేందుకు కొందరు అంటే కొందరు ఎవరైతే తెలుగు ఇండస్ట్రీలు ఉన్నారో వాళ్ళు ప్రతిపక్షాల ట్రాప్ లో పడి మాట్లాడుతున్నారు అంటూ కూడా కొంత అధికార పార్టీ నుంచి వినిపిస్తున్నటువంటి అంశం. ఇట్లాంటి నేపథ్యంలో allu arjun ని ప్రభుత్వంతో సంప్రదింపులు జరపడానికి ఈ రోజు చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళ మామ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే ఉన్నారు, గతంలో టికెట్ కోసం కూడా ఆశించినటువంటి వ్యక్తి కాబట్టి సో ఆయన ద్వారా మధ్యవర్తిత్వం కోసం కొంత సయోధ్య కుదుర్చుకోవడానికే పంపారు. allu arjun విషయంలో మామ కొంత ఇనిషియేట్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు అన్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. బట్ ఈ విషయంలో ఇప్పటికే అటు సినీ పరిశ్రమకు చెందినటువంటి పెద్దలు కూడా ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు వచ్చిన తర్వాత, అమెరికా పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిని కలుస్తాం, సినిమా టికెట్ల రేట్ల గురించి మాట్లాడతామని చెప్పేసి ఒకవైపు ఆ అంశం నడుస్తుంటే, మరోవైపు అల్లు allu arjun విషయంలో కొంత సయోధ్య కుదిరించడానికి మాత్రం మామ చంద్రశేఖర్ రెడ్డి ఇప్పటికే ప్రయత్నాలు చేస్తున్నది కనిపిస్తోంది. ఇప్పటికైనా మీడియాతో కూడా మాట్లాడారు, నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, ఖచ్చితంగా అధిష్టానంతో మాట్లాడతాం, చర్చిస్తాం అంటూ కూడా గతంలోనే చెప్పడం జరిగింది allu arjun అరెస్ట్ అయినటువంటి ఆ ఎపిసోడ్ జరుగుతున్నటువంటి క్రమంలో. బట్ దీపాదాస్ మున్షి మాత్రం చంద్రశేఖర్ రెడ్డితో మాట్లాడడానికి ససేమీరా అన్నట్టుగా తెలిసింది. సో ఏదున్నా కానీ ముఖ్యమంత్రి నేరుగా ఇన్వాల్వ్ అయినటువంటి క్రమంలో ముఖ్యమంత్రిని కాదని దీపాదాస్ మున్షి ఎంతవరకు దీంట్లో ఇనిషియేట్ తీసుకుంటుందా అన్నటువంటి ప్రశ్నలు ఉండే. బట్ అనుకున్నట్టుగానే దీపాదాస్ మున్షి కొంత రిజెక్ట్ చేసినట్టుగా కనిపిస్తోంది చంద్రశేఖర్ రెడ్డిని. సో ఆయన కూడా గాంధీ భవన్ నుంచి వెళ్లిపోయారు. బట్ మహేష్ కుమార్ గౌడ్ మాత్రం ఖచ్చితంగా తనతో ఫోన్ లో మాట్లాడతాను, ఫోన్ లో మాట్లాడి మిగతా అంశాలను కూడా మాట్లాడతాను, చర్చిస్తా ఉంటూ చెప్పడం జరిగింది. సో allu arjun వర్సెస్ ప్రభుత్వం లాగా మారిపోయింది, ఇటు తెలుగు సినీ పరిశ్రమ వర్సెస్ ప్రభుత్వం లాగా మారిపోయింది. సో ఒక ట్రయాంగిల్ స్టోరీ మాత్రం దీంట్లో నడుస్తోంది Varalakshmi.
Right Srikanth, thank you.